హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందినటువంటి నర్సరావుపేట ఒకనాడు ప్రస్తుతం పల్నాడు జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి నర్సరావుపేట రాజకీయాలు ఆసక్తికరంగా ఉంటాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే నర్సరావుపేటలో గత 20 ఏళ్ల నుంచి ఇక్కడ tdp గెలవలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే గతంలో కోడెల శివప్రసాద్ గారు ఇక్కడ గెలవడం జరిగింది. ఇక ఆయన తర్వాత ఒకసారి కాంగ్రెస్ గెలిచింది, ఆ తర్వాత 3 సార్లు ysrcp విజయం సాధిస్తూ వచ్చిందన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో కూటమి అంటే ఇప్పుడు బీజేపీ, జనసేన, tdp కలిసి కూటమిగా ఇక్కడ అభ్యర్థిని చదలవాడ అరవింద్ బాబు గారిని ఇక్కడ డాక్టర్ గారిని నిలబెట్టి ఇక్కడ విజయం సాధించాలని ఒక పన్నాగంతో ఇక్కడ గట్టి బలమైన అభ్యర్థి కావాలంటూ ఆయన్ని నిలబెట్టడం జరిగింది. బీసీ సామాజిక వర్గం నుంచి కూడా ఆలోచన చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. సో దీనివల్ల tdp ఖచ్చితంగా ఈసారి అంటే నిన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించింది. అయితే ఇక్కడ గతంలో 3 సార్లు గెలిచినటువంటి Gopireddy Srininvasareddy గారు ఈసారి ysrcp ఆయనకు చెక్ పెట్టే విధంగా ఆలోచనలు అయితే చేస్తున్నట్టుగా సమాచారం. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి గురజాల నియోజకవర్గానికి చెందినటువంటి ఆ Kasu Maheshreddy గారిని నరసరావుపేట పంపించి నరసరావుపేటలో ఉన్నటువంటి గోపిరెడ్డి గారిని నెక్స్ట్ గురజాలకు పంపే యోచనలో ఉన్నట్టుగా ఉంది. అంటే ఇది గతంలో కూడా కొన్ని చోట్ల కుండ మార్పిడిలాగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ysrcp చేసింది. అది అట్టర్ ఫెయిల్యూర్ అయింది. కానీ ఇప్పుడు ఈసారి సక్సెస్ అయ్యడానికి అవకాశాలు ఉన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి సర్వేలు అయితే అన్నీ కూడా వెల్లడిస్తున్నాయి అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో Kasu Maheshreddy గారు ఒక దమ్మున్న మాస్ నాయకుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల ఓటమి పాలైనప్పటికీ గతంలో ysrcp నుంచి చేరి భారీ విజయాన్ని అందుకున్నారు అక్కడ. మరి ఇలాంటి సమయంలో మహేష్ రెడ్డి గారిని నర్సరావుపేట తీసుకురావడం, ఆ గోపిరెడ్డి గారిని మరి గురజాలకు పంపించగలరా లేదా, లేకపోతే ysrcp మరో కొత్త వ్యక్తిని తీసుకొస్తుంది అనేది మాత్రం కొంచెం సస్పెన్స్గానే ఉంది. అయితే మొత్తానికి మహేష్ రెడ్డి గారిని మాత్రం ఖచ్చితంగా నర్సరావుపేట బరిలో దించే విధంగా ఆ ysrcp ఆలోచన అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఆ తెలుగుదేశం పార్టీ కూడా బీసీ సామాజిక వర్గ నాయకుడికి ఇవ్వటం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా నడుస్తూ ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి బాగా ప్లస్ అవుతుంది అనేది ysrcp ఆ శ్రేణులు అయితే చెప్పుకున్నటువంటి మాటలు అనమాట. సో మొత్తం మీద ఆ స్థానచలనం ysrcp తరఫున నర్సరావుపేటలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద గోపిరెడ్డికి చెక్ పెట్టడానికి ysrcp ప్లాన్ చేస్తూ ఉంది. ఎక్కడైనా బయటికి వెళ్ళటమే కానీ నర్సరావుపేటలో అయితే ఆయనకి స్థానం లేనట్టుగా కనిపిస్తూ ఉంది. మహేష్ రెడ్డి గారి చరిత్ర చూస్తే వారి కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం కుటుంబం అన్నమాట. గతంలో వారి తాతయ్య గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో Kasu Maheshreddy గారికి నర్సరావుపేటలో బలమైనటువంటి వర్గం కూడా ఉంది.